ప్రభుత్వ విప్ శ్రీ బోండా ఉమామహేశ్వర గారి జన్మదినాన్ని సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 21 డివిజన్లోనే కాకుండా విజయవాడలో ఉన్నటువంటి పశ్చిమ, తూర్పు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి నేతలు, మరీ ముఖ్యంగా ఆయన అభిమానులు ఏదైతే గత 30 సంవత్సరాలుగా ఆయనతో పాటు నడిచి, అన్నా నేను మీకు తోడుగా ఉంటాం, మేమందరం ఉన్నాం, మీరు ముందుకు వెళ్ళండి, మీరు ఏ దారి చూపిస్తే ఆ దారే మాది అని చెప్పి నడిచినటువంటి అభిమాన సోదరి సోదరులు అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మనం అధికారాన్ని చూసాం, ప్రతిపక్షాన్ని చూసాం. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీలో ఉన్నటువంటి ఆయన మీద ఉన్న మీ ప్రేమ అభిమానులు మటుకు ఎటువంటి లోటు లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ జనవరి 30 తారీఖు అంటే ఒక పండగలాగా చేస్తున్నటువంటి, నెరవేరుస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తానికి కూడా మరొక్కసారి పేరు పేరు నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అందులో భాగంగా ఈరోజు స్థానిక 32 డివిజన్లో ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ వెలగా సురేష్ గారి ఆధ్వర్యంలో మా స్థానిక డివిజన్ పార్టీ కార్పొరేటర్ శ్రీ రామ్మోహన్ గారు, అదేవిధంగా నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి TDP floor leader corporator Nelabandla Bala గారు, అదేవిధంగా మా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు గారు, స్థానిక తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ నాగేష్ గారు, సెక్రటరీ మన సురేష్ గారు, తెలుగు మురళి గారు, వీళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. తప్పనిసరిగా సేవా కార్యక్రమాలంటే బోండా ఉమా గారు ఎప్పుడు కూడా ముందుంటారు. ఆయన జన్మదినం సందర్భంగా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో పొద్దున్నుంచి మేము